గారు తబ్లిగీ జమాత్కు నిధులిస్తారు. హెచ్చరిక బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి bandisanjay, రాష్ట్ర అధికారి అధికార ప్రతినిధి రచనారెడ్డి. ఏంది ఉగ్రవాదాన్ని బలవంతపు మత మార్పిలు చేస్తున్న సంస్థ అని మీకు తెలియదా? దేశంలో కరోనా వ్యాప్తికి ఈ సంస్థే కారణమని మర్చిపోయారా? తుగుడే తుగుడే గ్యాంగుతో తెలంగాణకు ప్రమాదం అని తెలియదా అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి తబ్లిగీ జమాత్కు నిధులు ఇస్తారా? ఇది నాకు కూడా కొంచెం ఐడియా లేదు, చూద్దాం. ఇక దాంతోపాటు ఇగో గిడ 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 చూడు, ఇగో గిది గిది వినరు తెలంగాణ ప్రజల, మీరు ఎప్పుడు వినరు. తండ్రి కొడుకులు వాడుకొని వదిలేస్తారు. హరీష్ బీఆర్ఎస్లో ఎంత కష్టపడినా లాభం లేదు, మీరు చెప్పేవన్నీ అబద్ధాలే. రాజగోపాల్, మీ లెక్క పీసీసీ అధ్యక్ష పదవిని యాభై కోట్లకు కొనేవాళ్ళు కాదు, మీ లెక్క పీసీసీ అధ్యక్ష పదవిని యాభై కోట్లకు కొనేవాళ్ళం కాదు హరీష్ రావు. కేటీఆర్ మీరు ఎలా కొట్లాడుతున్నారో నేను చెప్పాలా మంత్రి కోమటిరెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితిగా. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సభ్యులకు సంబంధించి గతంలో వీళ్ళు విపక్షంలో ఉన్నప్పుడు ఏ కేసీఆర్, ఈటల రాజేందర్ అందరు నాకు బంధువులే అనే ఒక ఆడియో రిలీజ్ అయింది, మీ అందరికి గుర్తుండదో లేదో. వీళ్ళు నల్గొండకు సంబంధించి వీళ్ళే వెళ్తారు. ఎందుకు సామాన్యుడు మీరు ఎందుకు రావద్దు అక్కడ, మీరు ఎందుకు రాజకీయాలు చేయొద్దు? మీరు కూడా చేయరు తెలంగాణ ప్రజల, నేను మద్దతు ఇస్తా, చెయ్యరు. హరీష్ రావు అట తండ్రి కొడుకులు వాడు, ఆయన అరే రాజకీయాలకు తీసుకొచ్చిందే కేసీఆర్ భాయ్, ఆయన గురువు, రాజకీయ గురువు కేసీఆర్. హరీష్ రావుకు తప్పేమున్నదల్లా, ఉంటాడు భయ్. ఎందుకు ఊకే దాన్ని ఏమంటారు, మీరు చేయరు వాళ్ళు చేయరు. ఇక గిది గిది అరే మామూలు చెప్పిలు. బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్ అరెస్ట్, గజ్వేల్లో అరెస్ట్ చేసిన పోలీసులు. నేనేం చెప్తున్నా అంటే ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ను పెట్టి వంద రోజులు ఒక దాంట్లో బంధించినందుకు బిగ్ బాస్ నిర్మాత, బిగ్ బాస్ డైరెక్టర్, బిగ్ బాస్కు సంబంధించిన ఆయన మీద కేసు పెట్టాలి. రెండోది పూర్తి స్థాయిలో దానికి హోస్ట్గా వ్యవహరించిన నాగార్జున కానీ ఆ టీం అందరి మీద పెట్టాలి. పల్లవి ప్రశాంత్ ఒక కంటెస్ట్, ఆయన పోరా అందులో ఆడిండు, గెలిచిండు. దేనికి ఆయన గెలిచిండు? ఓకే, తెలంగాణ ప్రజల వ్యాప్తంగా కూడా ఆయనకు రైతు బిడ్డ అనేది ఒక సెంటిమెంట్తో గెలిచిండు, what ever maybe, ఆయన కష్టమా ఏదా పక్కన పెడతా. మరి ఆ షో ఎందుకు పెట్టిలు? ఇదే సెలబ్రిటీలో పల్లవి ప్రశాంత్ ప్లేస్లో ఒక ప్రభాసో, ఒక మహేష్ బాబో, ఒక ఎన్టీఆర్ఓ, లేక ఒక మంచు మనోజో, విష్ణు, లేకపోతే ఇంకెవరన్నా హీరోలు పవన్ కళ్యాణ్ ఇతరత్రా ఉంటే ఇట్లనే అరెస్ట్ చేసేటోళ్ళ? నా క్వశ్చన్ సినీ ఇండస్ట్రీ సమాధానం చెప్పాలి ఈరోజు. మీరు కేవలం మీరు ఎవరు నా మన ఈయన ఎవరు మెగాస్టార్ చిరంజీవి కేసీఆర్ను పరామర్శించిన, లేకపోతే కే ఏంది చిరంజీవి ఎక్కడ మాట్లాడిన వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తేనే మీరు స్ట్రైక్లు వేసేటోళ్ళు. మీకు ఎంత స్వార్థం ఉంది అనేది పబ్లిసిటీకి సంబంధించి మిమ్మల్ని అసలు ప్రొజెక్టే చేయొద్దు అనే విధంగా మీరు ఛానళ్ళ మీద ఇస్తారు కదా. ఈరోజు నేను ఒక ప్రశ్న డైరెక్ట్ అడుగుతున్నా. ఈరోజు బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్ పేస్లో ఆయన స్థానంలో బిగ్ అంటే పవన్ కళ్యాణ్ నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు వచ్చిన మొత్తం నాని కానీ దాంతోపాటు మొత్తం అందరి హీరోలు ఆయన ప్లేస్లో ఉంటే అరెస్టు చేసేవాళ్ళ? ఈ పోలీసులకు సూటి ప్రశ్న.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది కదా, వాటి పరిస్థితి ఏంది అని నేను అడుగుతున్నా తెలంగాణ ప్రజలారా. బిగ్ బాస్ హౌస్ మీద కూడా ఏంది తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది, మరి దాని గురించి కూడా చెప్పుర్రి. పాపం అమాయకుల్ని తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు, ఇది ఎక్కడి కథ నాకు అర్థం కాదు. మరి ఎందుకు పెట్టిలు, ఎవరు పెట్టన్నారు, ఏంది కథ నాకైతే అర్థం కాదు.